Hi friends, welcome back to our channel. ఏంటని చూస్తున్నారా? ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేంటంటే క్యాబేజీ అండ్ పచ్చిశనగపప్పు కర్రీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు అలాగే క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ చూసేద్దాము. ఫస్ట్ క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ ముందు కానీ పచ్చెనగపప్పు ఇలా ఒక 5 స్పూన్స్ ఇలాగా పచ్చెనగపప్పు తీసుకుని హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ముందు నానబెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది వాష్ చేసేసుకుని మనము ఈ పచ్చెనగపప్పు ఇది ఉడకబెడతాం. ఫస్ట్ దీన్ని ఒక 2 టైమ్స్ కడిగేసుకుందాము. చూడండి, నేను క్యాబేజీని 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు కూడా వాష్ చేసుకుని నీళ్ళు వేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చెనగపప్పు ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి ఇప్పుడు మనం క్యాబేజీ నిండేంత వరకు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని ఫస్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఓకేనా? ఫస్ట్ క్యాబేజీ అండ్ శనగపప్పు ఉడికించుకోవాలి. ఫస్ట్ మనకి పచ్చెనగపప్పు అలాగే క్యాబేజీ మెత్తపడేంత వరకు ఉడికించుకుందాం. ఓకేనా? కావాలంటే మీరు మూత కుక్కర్ పెట్టుకోండి, నేను కుక్కర్ పెట్టట్లేదు. ఇప్పుడు దీన్ని మూత వేసుకుని మనం ఫస్ట్ ఈ రెండు ఉడకబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి కాలీఫ్లవర్ శనగపప్పు బాగా ఉడికిపోయింది. చూసారా, బాగా ఉడికిపోయిన రెండు కూడా. ఇప్పుడు మనం నీళ్లు వంచేసి దీన్ని వడకెట్టుకుని మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా? మొత్తం నీళ్ళన్నీ వంపేసుకోండి. స్ట్రైనర్ సహాయంతో మొత్తం నీళ్ళన్నీ వంపేసుకోండి. మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే 1 స్పూన్ మినపప్పు వేసుకుందాము. ఇవి కొంచెం బాగా వేగనిద్దాము. చూడండి, మనకి వేగుతున్నాయి కదా. ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి ఇలా చీల్చుకుని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. చూడండి, వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని మన ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇందులోనే ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్స్ అనేవి బేగ మగ్గుతాయి కదా.
ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని బాగా వేపుకుందాము. చూడండి, మన ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వడబెట్టుకుని ఉంచుకున్నాం కదా శనగపప్పు క్యాబేజీ, ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడు, అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాము. ఇందులో కొంచెం కారం వేసుకుందాం, ఒక స్పూను. సాల్ట్ ముందు వేసేసుకున్నాము కాబట్టి ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకుని ఒక్కసారి మళ్ళీ మొత్తం అంతా కలిపేసుకుందాం. చూడండి, కారం గరం మసాలా అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఎక్కడైనా కొంచెం నీరు ఉంటే బాగా ఎగిరిపోద్ది. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చెనగపప్పు క్యాబేజీ కూర అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? చూడండి, మనకి ఫైనల్లీ క్యాబేజీ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది. మనకి రోటీలోకి బాగుంటుంది, అన్నంలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదా సైడ్ డిష్ కింద కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ప్రాసెస్ అంతా చూసి ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? టేస్టీ టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చి శనగపప్పు కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.